హాయ్ హలో అండి, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city class and decent area అయినా మనకి లోటస్ ల్యాండ్ మార్క్ దగ్గర ఈ అపార్ట్మెంట్లో అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో అన్డివైడెడ్ షేరే 95 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 1900 SFT అని వస్తుంది అనమాట. కార్ పార్కింగ్, అదేవిధంగా అన్ని ఇమ్యూనిటీస్ తోటి కలిపి ప్రాపర్టీ అనేది చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్లో ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి 4th ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 1900 SFT అనేది వస్తుందన్నమాట. అన్డివైడెడ్ షేర్ అనేది 95 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఈ ఏరియాలో మనకి గజం వాల్యూ అనేది 1,00,000 రూపాయల దాకా ఉందండి. సో ఆ లెక్క చూసుకున్నా కానీ మనకి 95 lakhs విలువ చేసే ప్రాపర్టీ అనమాట అండి ఇది. సో మనకి ఉట్టి ల్యాండ్ కాస్టే అండి, మనకి ఎటువంటి అపార్ట్మెంట్లో ఫ్లాట్ కూడా క్యాలిక్యులేట్ చేయలేదన్నమాట అండి. ఉట్టి ల్యాండ్ కాస్టే మనకి 95 lakhs వస్తుంది మార్కెట్ వాల్యూ అనేది. సో ఇందులో మనకి కార్ పార్కింగ్ సౌకర్యంతో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ ఇచ్చారు, సెట్ బ్యాక్సెస్ ఉన్నాయండి. అలానే జనరేటర్, పవర్ బ్యాకప్, లిఫ్ట్ సౌకర్యము అన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. అన్ని ఎమ్యూనిటీస్ తోటి కలిపి ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 93,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఇక్కడ మీరు మెయింటెనెన్స్ చూడొచ్చండి, చాలా బాగుందన్నమాట. మెయింటెనెన్స్ పరంగా కూడా మంచి క్లాస్ ఏరియా అనమాట అండి. లోటస్ ల్యాండ్ మార్క్ అనేది మనకి విజయవాడలో one of the best area అనమాట. సో ఇందులో 4th ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి, వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్ అనమాట. సో మనకి ఇక్కడ లిఫ్ట్ ఇచ్చారు, అలానే పైకి వెళ్ళటానికి స్టేర్ కేస్ కూడా ఉన్నాయన్నమాట అండి. చూద్దాం, లిఫ్ట్ పక్కనే వస్తుంది అనమాట అండి మనకి ఫ్లాట్ అనేది. ఇదంతా కూడా కామన్ కారిడార్ స్పేస్ అనమాట. సో చూడొచ్చు మీరు ఇక్కడ ఈ ఫ్లాట్ అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చింది అనమాట. ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం ఇచ్చారండి. సో ప్రెసెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా లోపల విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. సో దీంట్లో మనకి అన్డివైడెడ్ షేర్ 95 గజాలు అనమాట అండి. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 1900 SFT వస్తుంది అనమాట. ఇది మనకి లోటస్ ల్యాండ్ మార్క్ దగ్గర వస్తుందండి. ఇటు BRTS రోడ్కి, బెంజ్ సర్కిల్కి, అదేవిధంగా బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వచ్చి మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి.
కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం 93,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది 94 లక్షలు అవ్వచ్చు, 94,50,000 అవ్వచ్చు, కాంపిటేటర్ని బట్టి. సో ఒకవేళ ఎవరు కాంపిటీషన్లో రాలేదంటే మనకి 94 లక్షలకు కూడా వచ్చే అవకాశం ఉందండి. సో ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.